అందరికీ నమ నమస్సులు, అదేవిధంగా జై భీమ్. మరి మా నాన్నగారి గురించి అంటే నైంటీ సెవెన్లో చనిపోయిన వ్యక్తి ఇంతమంది మధ్యలో మళ్ళా ఇప్పుడు బ్రతికి చాలా పెద్ద పెద్ద వాళ్ళ చేత ఆయన కవితలో ఉన్నటువంటి వాల్యూస్, స్టాండర్డ్స్ అబౌట్ అంబేద్కర్ గారు కానీ సమాజం కానీ, ఆనాడు మా నాన్నగారు చూసినటువంటి dalit వెనకబాటు, అవమానాలు ఇవన్నీ గమనించి ఒక చోట అంటారు, నా సాటివారు ఎన్ని బాధలు పడుతున్నారో అవి చూసి నేను ఏ మొగమున్న ప్రేమ కవిత రాస్తాను, ఎన్ని అవమానాలు పడుతున్నారో అవన్నీ చూసి కూడా నేను ఏ మొగమున ప్రేమ కవిత రాయుదును, అదొక పాయింట్ ఉంటుంది. అదేవిధంగా మరి మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత ఆనందంతో పాటు మా నాన్నగారి గురించి ఒక నాలుగు మాటలు. అయితే ఇది వారి కవిత్వంలో అది కాదు. మా నాన్నమ్మ పేరు బుల్లెమ్మ, తల్లి బుల్లెమ్మ ప్రాణం, తండ్రి వెంకటస్వామి మా తాతయ్య గారి పేరు రుణం, భార్య సుశీల, పిల్లలు ఆరవ ప్రాణం. మిగిలి ఉన్న మేము అంటే ఇప్పుడు మా సిస్టరు నేను వారి తీపి గుర్తులం. మనిషి నలుపు ఒక ఆయన చెప్పారు, నల్లటి నిగనిగలాడే నేరేడు పండు, పెద్దాపురం పట్టు సిల్కు లాల్చీలు, షర్ట్లు చాలా చక్కగా ఉండేవారు. చాలా చెయ్యెత్తి విగ్రహం, గంభీర స్వరం, మాట్లాడితే కంచు కంఠం, పాట చాలా తీయగా ఉంటుంది. మనిషి నలుపు, మనసు తెలుపు, మాట కరకు, అది అర్థం చేసుకోవడం కష్టం. పాట చెరకు, పంచదార పలుకు, మాట చాలా కరకుగా ఉంటుంది. అయితే లోపల అంతరంగం తెలిసిన వాళ్ళకి, ఆ హృదయం అంతరంగం ఎరిగిన వాళ్ళకి మటుకు లోపల తీపి చెరుకు చూడటానికి బయటికి మనకి కొంచెం కష్టంగా ఉంటుంది. లోపల తినే కొద్దీ, ఆ రుచి ఆస్వాదించే కొద్దీ చాలా తీయగా ఉంటుంది. గురువు వేదుల వారి సాక్షిగా ఆరవ ఏట నుండి కవిత్వము కోసము ఆరాటపడ్డవాడిని, ఆశపడ్డవాడిని అని చెప్తారు. కపటము లేదు, కష్టము లేదు ఆయన మనస్సు ప్రకారం. అంబేద్కర్ గారి గురించి చెప్తూ ఓ చోట, ఎవనికి లేని వేదనా జ్వాల అంటే చాలామంది చెప్పారు. అప్పటికి మరి అంబేద్కర్ గారి గురించి poetry ఉందా ఉంటే ఎందుకని, ఎవనికి లేని వేదనా జ్వాల ఈ పేదగుండెకి ఎలా కలుగజేసినావు అనచు అంబేద్కర్ నా దైవం, తండ్రి, గురువు అని చెప్పినటువంటి దీశాలి. అయితే ఒక చిన్న ఉగాది రేడియో కవి సమ్మేళనంలో ఒకటి ఉంది, సమయం లేదు కాబట్టి. ఇక్కడ ఇది విశాఖ నుంచి బ్రాడ్కాస్ట్ అయింది. ప్రకృతిలో ఎన్ని తరువులు ఎన్ని తరువులు పూయవు, వేప పువ్వు పూస్తేనే కొత్త హాయి ఈ జగత్తుకి, కోయిలమ్మ కూస్తేనే కొంత ప్రశాంతత హాయి హాయిగా ఉంటుందని, ఇన్నాళ్లకు ఇన్నేళ్లకు ఒక తెలుగువాడు ఎర్రకోటపై ఎగురవేసిన ఒక జెండా, అది తెలుగు తల్లి శిఖలో తెలుగు తెలుగు తల్లి శిఖలో మల్లెపూల దండ. ఇది హైలైట్ అయింది. కాకపోతే ఏంటంటే ఆ రోజుల్లో కవిత్వంలో వచ్చినటువంటి వాటి మీద కూడా ఈ ఈయన అస్పృశ్యుడు కాబట్టి ఈయన గురించి ఎవరు లెటర్స్ లెటర్స్ చాలా వచ్చాయి, ఎవరు పట్టించుకోలేదు, అది కూడా బాధపడ్డారు. ప్రతి చోట అవమానాలు జరిగినా ఈయన చనిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళా వెలుగులోకి వచ్చి మళ్ళా బ్రతికారు. ఆయన మా నాన్నగారు. మేము చాలా గర్విస్తున్నాం, సంతోషిస్తున్నాం. మీ అందరికీ ఈ సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై భీములతో నమస్సులు.